రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడంలో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy విఫలమవుతుండడం తీవ్ర విమర్శలకు దారితీస్తున్నది. వర్గీకరణ పూర్తి చేయకుండానే ఉద్యోగ నోటిఫికేషన్లు పూర్తి చేస్తుండడం పట్ల దళిత విద్యార్థులు, నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీఎం రేవంత్ తీరును వ్యతిరేకిస్తూ డిఎస్సీ నియామక పత్రాలు అందించే అక్టోబర్ 9 నాడు నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని నిరసన తెలపాలని manda krishna madiga పిలుపునిస్తే ఎస్సీలను కాంగ్రెస్ పార్టీ మరోసారి మోసం చేసిందని మరో దళిత నాయకులు ఎర్రోళ్ల శ్రీనివాస్ విమర్శిస్తున్నారు. ఎస్సీలలో ఉపవర్గీకరణ అనుకూలంగా సుప్రీంకోర్టు ఈ ఏడాది 1న తీర్పు చెప్పింది. చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని 7 సభ్యుల ధర్మాసనం 6-1 మెజార్టీతో ఈ తీర్పు వెల్లడించింది. సుప్రీంకోర్టు తీర్పుతో 30 ఏళ్లుగా సాగిన ఉద్యమం విజయం సాధించింది. అన్యాయానికి గురైన వర్గాల పక్షాన న్యాయ వ్యవస్థ బలంగా నిలబడుతుందనడానికి సుప్రీంకోర్టు నిదర్శనగా నిలిచింది. ఏబీసీడీ వర్గీకరణ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వాలకు నిర్ణయం ఉంటుందని స్పష్టం చేస్తూ చెప్పిన సుప్రీంకోర్టు తీర్పుతో కొత్త పరిణామాలు మొదలయ్యాయి. ఆగస్టు 1 నాడు తీర్పు వెలువడిన కొద్ది నిమిషాల్లోనే సీఎం revanth reddy అందరికంటే వేగంగా స్పందించారు. అసెంబ్లీ వేదికగా దళిత వర్గాలకు శుభాకాంక్షలు తెలిపారు. దేశంలోనే అందరికంటే ముందు తెలంగాణలోనే ఎస్సీ వర్గీకరణ చేస్తామని నిండు సభలో ప్రకటించి దళిత వర్గాల ప్రశంసలు పొందారు.
ఈనాడు సుప్రీంకోర్టు మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు, రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్ను కూడా వర్గీకరణ అమలు చేసేందుకు అవసరమైతే ఆర్డినెన్స్ తెచ్చి దళిత సోదరులకు న్యాయం చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పారు.
అవసరమైతే ఇప్పుడిచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము.
అసెంబ్లీ సాక్షిగా ఎస్సీ వర్గీకరణ పూర్తి చేస్తామని సీఎం revanth reddy ప్రకటించి 2 నెలలు గడిచినా ప్రక్రియ మాత్రం పూర్తి కాలేదు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం మినహా మరో అడుగు ముందుకు పడని పరిస్థితి. మరోవైపు వర్గీకరణ పూర్తి చేయకుండానే డిఎస్సీ పరీక్ష పూర్తి చేసి నియామక పత్రాలు అందిస్తుండడం పట్ల నష్టపోతున్నామని దళిత విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. త్వరగా ఎస్సీ వర్గీకరణ పూర్తి చేయాలని, ప్రస్తుత ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఓవైపు అధిష్టానం, మరోవైపు మాల సామాజిక వర్గం నుంచి వస్తున్న ఒత్తిడి కారణంగా ఎస్సీ వర్గీకరణ అంశం రేవంత్ రెడ్డికి ముందు నుయ్యి వెనుక గొయ్యిగా మారిందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.